ఖమ్మం నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి కృష్ణప్రసాద్ మెమోరియల్ స్కూల్ నందు విద్యార్థులకు స్వచ్ఛతపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. శానిటరీ ఇన్స్పెక్టర్ మల్లయ్య ఆధ్వర్యంలో స్కూల్ విద్యార్థులకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయవలనని, తడి చెత్త వల్ల కంపోస్టింగ్ ఎరువు తయారు ఉపయోగపడుతోందని, పొడి చెత్త రీసైక్లింగ్ ఉపయోగపడిందని, మరియు సంవత్సరంలో 100 గంటల వారానికి గాని పనిచేసే చొప్పున పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం కొరకు మరియు వీధులను శుభ్రం చేయుటకు, వారి చుట్టుపక్కల పరిసరాలను శుభ్రం చేయుటకు వారికి అవగాహన కల్పిస్తామని విద్యార్థులు కలిసి ప్రతిజ్ఞ చేయడం జరిగింది. కార్యక్రమంలో నగరపాలక సంస్థ sanitary supervisor Sambaiah, sanitary inspector Mallaiah, పారిశుద్ధ్య సిబ్బంది మరియు కృష్ణప్రసాద్ memorial high school principal Srinivasarao, school teachers పాల్గొన్నారు.
ప్లాస్టిక్ నివారిద్దాం నేను అంటాను, ప్లాస్టిక్ నివారిద్దాం నేను అంటాను, పర్యావరణాన్ని కాపాడాలని మీరు అనాలి. ప్లాస్టిక్ నివారిద్దాం, ప్లాస్టిక్ నివారిద్దాం, ఆరోగ్యమే మహాభాగ్యం అనాలి మీరు. ఆరోగ్యమే, ఆరోగ్యమే, పచ్చని చెట్లు.
Everybody, thank you sir. ఈరోజు స్వచ్ఛత ఈ సేవ ప్రోగ్రాంలో భాగంగా మీ దగ్గరికి రావడం జరిగింది. స్వచ్ఛత ఈ సేవ అంటే మన సమాజంలో ఉన్నటువంటి విధానాలు ఒకటి ఏంటంటే, తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇచ్చినట్టయితే తడి చెత్త ఎరువు.
Instructions regarding Swachhata Hi Seva 2024-25 regarding wet garbage and dry garbage. I would like to invite Sambaiah Garu, sanitary supervisor, to speak a few words regarding this program, sir. Thank you.